రైతన్నకు భరోసాగా త్వరలో annadata sukhibhava. సో మీరు చూసుకున్నట్లయితే రైతన్నకు భరోసాగా త్వరలో annadata sukhibhava పథకానికి సంబంధించి చంద్రబాబు గారు నిధులైతే విడుదల చేయబోతున్నారన్నమాట. annadata sukhibhava పథకానికి సంబంధించి నిధులైతే వస్తూ ఉన్నాయి. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మీరు చూడొచ్చు, పిఎం కిసాన్ కింద ఇది వరకు ఇస్తున్న 6,000ను కేంద్ర ప్రభుత్వం 10,000కు పెంచిందని, దానికి రాష్ట్ర ప్రభుత్వం 10,000 వేసి మొత్తం 20,000 ఇవ్వాలని నిర్ణయించారు. పిఎం కిసాన్ నిధుల్ని కేంద్ర ప్రభుత్వం 3 విడతలుగా విడుదల చేస్తుందని, కేంద్రం ఒక్కో విడతలో ఎంత మొత్తం విడుదల చేస్తే రాష్ట్ర ప్రభుత్వం కూడా అంతే మొత్తం ఇవ్వనుంది. ఎన్నికల హామీలో భాగంగా తదుపరి నెక్స్ట్ ఈ విధంగా అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. అంటే మనం మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా రైతులందరికీ కూడా ఏదైతే రైతులకు ఒక్కొక్కరికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పారో ఆ 20,000 రూపాయలకి సంబంధించి కూడా ఈయన ఏం చెప్తున్నారంటే 10,000 రూపాయలు కేంద్రం, 10,000 మేము ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఇది కూడా మనకి మ్యాక్సిమం జూన్ తర్వాత, అంటే తల్లికి వందనం పథకం ఇచ్చిన తర్వాత ఈ పథకాన్ని అమలు చేస్తామని చెప్తున్నారన్నమాట. సో అది మనకి లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.